నమస్కారం అన్న, నా పేరు బొడ్డుపల్లి చంద్రశేఖర్. నేను నాగార్జున సాగర్ నియోజకవర్గం నుంచి వచ్చిన బీసీ సమాజ్ నల్గొండ జిల్లా ఉమ్మడి నల్గొండ జిల్లా అధ్యక్షుడిగా నేను కొనసాగుతున్నా. ఈ యొక్క ఈరోజు గతంలో కూడా బీసీ ఉద్యమాలు చాలా జరిగినాయి. ఏం జరిగినాయి అంటే, మాకు మెస్ ఛార్జీలు పెంచండి, మాకు హాస్టల్ భవనాలు ఇవ్వండి, మాకు స్కాలర్షిప్లు పెంచండి చెప్పి ఉద్యమాలు చేసారు. కానీ ఆ రోజు గ్రామ స్థాయిలో ఇంతవరకు ఉద్యమం వెళ్ళలే బీసీ ఉద్యమం. ఈ రోజు గ్రామ స్థాయి దాకా ఉద్యమం వెళ్తుందంటే అది మల్లన్న వల్ల, మల్లన్నతోనే వెళ్ళింది. ఏదైనా మన ఈ అన్ని ఉద్యమ సంఘాలు ఏమవుతాయి, బీసీ కాన్సెప్ట్ ముందుకు వస్తా ఉన్నాయి. అంటే మూమెంట్ అంత వచ్చినాక ఇలా బీసీ సమాజం కాదు, బీసీ సమాజం కానీ, ఎస్సీ సమాజం కానీ, ఎస్టీ సమాజం కానీ మల్లన్న ఏం మాట్లాడుతున్నాడు అనేది ఎదురు చూస్తుంది. ఈ మూడు ఈ సమాజాలు, బలహీన వర్గాల సమాజాలు మొత్తము మల్లన్న వైపు ఒక ఆశగా ఎదురు చూస్తున్నాయి. ఈ మల్లన్న ద్వారా కొంచెం మన బీసీ రాజ్యం వచ్చేసి మాకేమైనా న్యాయం జరుగుతాయి, మా బతుకులు మారుతాయని చెప్పేసి అని ఇలా ఎదురు చూస్తుంది. ఇవాళ ఒక ఎగ్జాంపుల్ అన్న, నేను నేను సూర్యరామన్న ప్రోత్సాహంతో, జానన్న మన అర్జునన్న ప్రోత్సాహంతో మాకి మన జాన్ రెడ్డి బీసీ వ్యతిరేక జాన్ రెడ్డి పెద్ద లీడర్ కాంగ్రెస్ పార్టీలో మొల్ల విగ్రహం పెడితే మీకు దిమ్మని కూల్చేసారు. మా దిమ్మని కూల్చేస్తే మల్లన్నకి ఇట్లా మల్లన్న మేము ఆశ్రయించినాం, సూర్యరామన్న ప్రోత్సాహంతో ఆశ్రయించినాం. ఆశ్రయిస్తే ఆలయ సెంటర్లో ఏమైందంటే మల్లన్న ఏమని వార్నింగ్ ఇచ్చినారు జాన్ రెడ్డి గారికి, మా మొల్ల విగ్రహాన్ని, మా బీసీ బలహీన వర్గాలైన మా కవయిత్రి మొల్ల విగ్రహాన్ని ఎట్లా జేసీ బొక్కెంతో మా దిమ్మని తీసేసినావో బిడ్డ, నీ సీటు కూడా జేసీ బొక్కెంతో తీసేస్తా అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చిన ఆలయ సెంటర్లో. ఆ దెబ్బతో అక్కడ బీసీ కులాల మొత్తానికి ఒక ఆశగా చూసినాయి, ఒక ధైర్యం నింపింది ఆ రోజు. ఇవాళ ఆడ బీసీ సంఘాలు మొత్తం చాలా ఒక ఒక తాటి మీదకి వచ్చేసి ఇవాళ వాళ్ళకి రాజకీయ సమాజం కట్టే విధంగా తయారైంది బీసీ సమాజం అక్కడ. ఇవాళ అప్పటి నుంచి ఏంది, ఆ రోజు నుంచి ఏం జరుగుతుందంటే జానారెడ్డి గారు అందరు బీసీ నాయకుల నుంచి దగ్గర వస్తే పెట్టుకుంటున్నాడు. అప్పట్లాగా మండలానికి ఓ రెడ్డి నాయకుడు ఉండేది, ఊరికి రెడ్డి నాయకుడు ఉండేది. ఇవాళ వాళ్ళు నాకు చెప్తున్నారు అన్న, ఏం చెప్తున్నారంటే మళ్ళా ఎప్పుడైతే ఆలయకు వచ్చిపోయిండో, ఆ మీటింగ్ జరిగిందో మమ్మల్ని దగ్గర కూర్చోబెట్టుకున్నారు రారా అని చెప్పేసి ప్రతి మీటింగ్లకి ఆ జేవి రెడ్డి గారు పక్కన కూర్చోబెట్టుకుని కూర్చోబెట్టుకుంటున్నాడు అండి అందరినీ. నాకు సమాచారం వచ్చింది. అప్పటి నుంచి కూడా మేము కంటిన్యూ చేసినాం ఏదో ఒక ప్రోగ్రామ్ తోని. తర్వాత మళ్ళీ బర్త్డే వచ్చింది, బర్త్డేకి ఆడ కార్యక్రమం చేసినాం. తర్వాత వరంగల్ సభ వచ్చింది, వరంగల్ సభ కూడా అన్ని ఊర్లలో మేము కరపత్రం రిలీజ్ చేసినాం. ఎందుకంటే ప్రతి ఊర్లో కూడా బీసీ బలం చాలా గట్టిపడింది, అందరూ ఎదురు చూస్తున్నారు. ఇంకా మంచి ప్రణాళికలతో మనం ముందుకెళ్ళాలని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఇదే విధంగా ఎందుకంటే ఈ రోజున ప్రధాన పార్టీలు కూడా అగ్రకులాల చేతుల్లో ఉన్నాయి కాబట్టి మనం ఏ ఉద్యమం చేసినా ఏం చేసినా కానీ ఏదో ఒక పార్టీ పనిచేయాలి కాబట్టి మనం కూడా ఈ పార్టీ వైపు ఆలోచన చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నా. ఇది కూడా ఇంకోటి ఏంటంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాలుగు ఎమ్మెల్సీ పదవులు ఇచ్చింది, నాలుగు ఎమ్మెల్సీ పదవులు బీసీలకే దక్కినాయి. దానికి కారణం మల్లన్నే. ఈ బీసీ వాదం గట్టి పడుతుంది, గట్టి పడిందంటే కారణం మల్లన్నే. ఈ బీసీ వాదం గట్టి పడుతుంది, బీసీలు బలంగా రాజకీయంగా బలపడుతున్నారు, బలంగా తయారు ఉద్దేశపూర్వకంగానే ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా మల్లన్న సస్పెండ్ చేయడం జరిగింది. ఇవాళ బీసీ సమాజం ఆలోచన చేస్తుంది, ఇంకెన్నాళ్ళు ఎన్నాళ్ళు ఇంకా ఇల్లని చెప్పేసి. అదే విధంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కోసం సరే అవుతుందో కాదు తెలియదు కానీ దాని నుంచి పెద్దలు ఎలా నిర్ణయిస్తారా మేము పనిచేస్తాం. దానికి అనుకూలంగా ఈ టోల్ గేట్స్ కూడా మంచి కార్యాచరణ, మంచి కా- కార్యక్రమం. దాన్ని కూడా మీరు ఎలా పెద్దలు నిర్ణయిస్తే దాన్ని మేము ఫాలో అవుతాం. దాని కార్యాచరణ ముందుకు వస్తుందని చెప్పేసి అని తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇస్తున్నాను.